Hi Rakesh, hi Sai, hi Abhishek. Manivarma ఖచ్చితంగా కలుద్దాం అండి. హాయ్ సింహాచలం, నేను బాగున్నా. Shekhar Medcherla, Raghav Naidu hi brother. Akhil Mohammed hi brother. నమస్కారం నాగరాజు గారు. Belated happy Sankranti to you all. Ganesh Kadigareddy hi brother. Middle class boy hi brother. Ramu hi, happy Sankranti, belated happy Sankranti. Hi Raghav Naidu, నా హాయ్ రాఘవ్ నాయుడు గారు, హాయ్ బ్రదర్. నాగరాజ్ జై Janasena. Lakshminarayana hi brother. Tenali is a great show అండి, చాలా బాగా జరిగింది. అవునా, పలాసలో పరిస్థితి బాగాలేదు, we will all look into it. దాని గురించే మాట్లాడతాను, టీఆర్ఎస్ అండ్ వైసీపీ అలయన్స్ గురించి మాట్లాడతాను. హ్యాపీ సంక్రాంతి రవీంద్ర ఇండియా గారు, హ్యాపీ సంక్రాంతి అండి. ఎందుకలా Venkata Chalapathi hi brother, hi అండి. హ్యాపీ పొంగల్ ఫణి కుమార్, నమస్తే. Battala Chalapathi hi brother, hi hi hi. Yeah, నేను I get into the topic అండి. ఖచ్చితంగా సిద్దిపేట నుంచి వచ్చేటువంటి మిత్రులందరినీ కూడా త్వరలో కలుద్దాం బ్రదర్. హెల్త్ అంతా బాగానే ఉందండి, కొంచెం గొంతు బాగాలేదు అంతే. సి సాయికృష్ణ అన్నయ్య, are you contesting contest politics? సరే, I I get into the topic అండి. Thank you Madha Ravikumar గారు. అవునా, తప్పకుండా రవికుమార్ గారు, హండ్రెడ్ పర్సెంట్ అండి, ఖచ్చితంగా కుమార్ గారు, ఖచ్చితంగా ఖచ్చితంగా ఖచ్చితంగా. Yeah, I'll get into the topic అండి. మిత్రులందరూ కూడా పదే పదే మెసేజ్లు పెడతా ఉన్నారు, కేటీఆర్ గారు జగన్మోహన్ రెడ్డి గారిని కలవడం వల్ల ఏదో భయానకమైన పరిస్థితులు ఆంధ్ర రాష్ట్రంలో నెలకొనబోతున్నాయనేటువంటి ఒక అభూత కల్పనలో కొంతమంది కార్యకర్తలు వెళ్ళడం నిజంగా శోచనీయం, బాధాకరమైనటువంటి అంశం. ఎందుకంటే క్లుప్తంగా దీన్ని పెట్టాలి అంటే కనుక నేను అంతకుముందు కూడా ఒక నేషనల్ మీడియా డిబేట్లో నాలుగైదు రోజుల క్రితం చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది.
ఖచ్చితంగా కేసీఆర్ గారు ఫెడరల్ ఫ్రంట్ పేరిట జగన్మోహన్ రెడ్డి గారికి ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో ఎన్నికల్లో రాబోయే ఎన్నికల్లో మద్దతు ఇస్తారు అన్నది ఒక నేషనల్ మీడియా డిబేట్లో ఐదు రోజుల క్రితం నేను చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అలాగే Janasena Party ఏ ఫ్రంట్లో కూడా ఉండేటువంటి అవకాశం లేదు. డెమోక్రాటిక్ పొలిటికల్ సిచ్యువేషన్లో ప్రతి పార్టీ కూడా వాళ్ళకి తోచిన విధంగా వాళ్ళు ఎలక్షనీరింగ్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుందని ఈ లైవ్కి ముందున్నటువంటి ఫేస్బుక్ పోస్ట్లో కూడా మిత్రులు చూసేటువంటి అవకాశం అయితే ఉంటుంది. మిత్రులందరినీ చెప్పేదల్లా ఏంటంటే, శత్రు యొక్క బలాన్ని మితిమీరి అంచనా వేసుకోవడం ఎంత తప్పో, తక్కువ అంచనా వేయడం కూడా అంతే తప్పు. అలాగే తక్కువ అంచనా వేయడం అంతే తప్పు, మితిమీరి అంచనా వేసుకోవడం కూడా అంతే తప్పు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు కేటీఆర్ గారితో కలవకుండా ఉండుంటే కేజీఎఫ్ సినిమాలో హీరో మాదిరి ఎలక్షన్లో గెలిచినా ఓడినా ఆయన అభిమానులందరూ చెప్పుకున్నటువంటి విధంగా ఒంటరి పోరాటం చేసి రాజకీయాల్లోకి వచ్చినటువంటి వ్యక్తిగా పేరుగాంచుడు. కానీ ఎప్పుడైతే అభిలాష అధికమై అత్యాశగా మారుతుందో, అభిలాష అధికమై అత్యాశగా మారుతుందో అటువంటి వ్యక్తి తొందరలో తొత్తరలో కొన్ని తప్పులు సెల్ఫ్ గోల్స్ వేసుకుంటాడు. దానికి ఎవరో అతీతులం కాదు, జగన్మోహన్ రెడ్డి గారు అతీతులు కాదు. సీఎం కుర్చీ ఈసారి ఏ మాదిరి చేజార్చుకూడదన్నటువంటి ఉద్దేశంలో తన పార్టీలో సీనియర్ పొలిటీషియన్స్ సైతం చేజార్చుకోవడానికి సైతం వెనకాడినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన నాలుగున్నర సంవత్సరాలుగా ఆయా కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జీల కింద పెట్టినటువంటి వ్యక్తుల్ని సైతం తొలగించడానికి వెనకాడినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు కేసీఆర్ గారితోనో టీఆర్ఎస్ పార్టీతోనో కేవలం స్పెషల్ స్టేటస్ కోసం మద్దతు కోసం ప్రయత్నిస్తున్నారనేటువంటి ఒక నెపంతో చంద్రబాబు నాయుడు గారు కాంగ్రెస్ పార్టీతో అనైతికంగా కలిసినట్టే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఫెడరల్ ఫ్రంట్ పేరిట ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని అమాయకులుగా భావించి అటు కేసీఆర్ గారి కుటుంబం కానీ ఇటు జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం కానీ ఎదరికెళ్ళేటువంటి పరిస్థితి వచ్చింది. ఈ మాదిరి కలిసి పోరాడితేనే ఇరు రాష్ట్ర ప్రయోజనాలు నెరవేరుతాయన్నప్పుడు కేసీఆర్ గారు ఉద్యమం దేనికి చేసినట్టు, ఆరు వందల పైచిలకు బలిదానాలు దేనికి తీసుకున్నట్టు, ప్రత్యేక రాష్ట్రం కోసం దేనికి కాంక్షించినట్టు, ఆయన కుటుంబం మాత్రం చల్లగుండి వేలాది మంది లక్షలాది మంది తెలంగాణ సోదరులు తమ జీవితాలు పరంగా పెట్టి ఎందుకు పోరాడినట్టు? సో ఖచ్చితంగా ఒక నవరాష్ట్ర నిర్మాణం జరగాలని ఆయన కాంక్షించినారు. చిన్న రాష్ట్రాలుగా విడిపోతే అడ్మినిస్ట్రేషన్ సౌలభ్యం ఉంటుందని ఆయన కాంక్షించినారు. ప్రజలు దాన్ని నమ్మారు. రెండోసారి కూడా యునానిమస్గా ఆయనకి మ్యాండేట్ ఇచ్చారు. ఇచ్చిన పిమ్మట ఆయన ఏదో బీజేపీ వెనకుండా ఆడిస్తున్నట్టు మా ప్రత్యర్థులందరూ బయటకి ఆడకి పోకుండా ఒక తాటి మీదకి రావాలంటే ఆ తాటి నిర్మాణం మీరే చేయండి అని ఆఫ్ the record KCR గారికి బీజేపీ అధిష్టానం ఒక టాస్క్ ఇచ్చినట్టు, ఆ టాస్క్ పేరు మీద బీజేపీ వ్యతిరేక శక్తులన్నింటినీ కూడా ఆయన ఒక ఫెడరల్ ఫ్రంట్ పేరిట సమాయత్తం చేసుకుంటున్నట్టు, అందులో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా బీజేపీతో కలిస్తే క్రిస్టియన్ ఓట్ బ్యాంక్ అనేటువంటిది కోల్పోతారు కనుక అటువంటి ఓట్ బ్యాంకు కోల్పోకూడదు, బీజేపీకి చెడు జరగకూడదు అనేటువంటి నేపథ్యంలో కేసీఆర్ గారు పెట్టినటువంటి ఫెడరల్ ఫ్రంట్లో భాగమై ఏదో ఆంధ్ర రాష్ట్ర ప్రయత్నాల కోసం పోరాడుతున్నట్టు వీళ్ళు చేసేటువంటి హిపోక్రాటిక్ పొలిటికల్ డ్రామాని సామాన్యులు అర్థం చేసుకోరని అడుగుతున్నా. ఇవాళ పూర్వం రాజులు యుద్ధాలు గెలిచిన తర్వాత ఒక రకమైన స్ట్రాటజీ ఉండేదంట. మనం మద్దతు ఇచ్చేటువంటి సామంతరాజులు కానీ మద్దతు పుచ్చుకునే సామంతరాజులు కానీ ఖచ్చితంగా ఆయా ప్రాంతాల్లో గెలిచేటువంటి నాయకులకి ఇవ్వడం వల్ల మన క్రెడిబిలిటీ, మన రాజస్వం మరింత పెరుగుద్దని యత్నించి యోచించి చాలాసార్లు విఫలయత్నం చేసినారంట. అట్లా కేసీఆర్ గారు రెండోసారి గెలవడమే తరువాయి నిజంగా ప్రజల తరపున పోరాటానికి ముందరకు వచ్చినటువంటి పార్టీ జనసేనకో, జనసేనకి సంబంధించినటువంటి ప్రయత్నం మనం కూడా ఒకప్పుడు చేసి రెండు మూడు సార్లు విఫలం చెందాం కదా అనేటువంటి ఉద్దేశంలోనూ ఆయన మద్దతు ఇవ్వాలని కాంక్షించడము, మనం మద్దతు కోరడము కూడా ఎక్కడా జరగకపోయినా మరొక నిబద్ధతకి నీతికి కట్టుబడి మొన్న ఎలక్షన్లో కూడా ఇంకా మేము సమాయత్తం అవ్వలేదు, ఓట్లు చీల్చి రాక్షసానందం పొందదలుచుకోలేదు, పార్లమెంట్ ఎన్నికల్లో సమాయత్తం అయితే కంటెస్ట్ చేస్తామని చెప్పి హుందా అయినటువంటి రాజకీయాలకు మనం తెరలేపినా ఖచ్చితంగా when you are chasing an evil you become an evil అన్నట్టు ఏ చంద్రబాబు నాయుడు గారిని అయితే అవకాశవాద రాజకీయాలని విమర్శలు చేస్తున్నటువంటి కేసీఆర్ గారు మరి తెలుసో తెలియకో జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి అటు తెలంగాణ ప్రజలకే సంకేతం పంపదలుచుకున్నారో ఇటు ఆంధ్ర ప్రజలకే సంకేతం పంపదలుచుకున్నారో మాకైతే అర్థం కాల. అలాగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ తేలటం వల్ల అద్భుతాలు జరిగిపోతాయని మిత్రులు ఎవరో కాంక్షించద్దు. వాళ్ళు మనల్ని అపహాస్యం చేసినా అవమానం చేసినా సామాన్యుల మధ్య మన పెనట్రేషన్ పవర్ లేదు. వీళ్ళ పార్టీ సిద్ధాంతాలు సైతం సరిగ్గా ఎక్కడికి తీసుకెళ్ళలేకపోతున్నారు. ఈ అల్పులు మనల్ని ఢీకొనగలుగుతారా, ఈ అల్పులు మనల్ని ఎదుర్కొనగలుగుతారా అనేటువంటి మితిమీరిన ఆత్మవిశ్వాసం వల్లే ఇలాంటి చిన్న చూపు చూడటంతో పాటు ఆంధ్ర రాష్ట్ర ప్రయోజనాల పేరిట ఆంధ్రుల ఆత్మాభిమానాన్ని ఇష్టం వచ్చినట్టు, అటు తెలంగాణ సోదరుల ఆత్మాభిమానాన్ని ఇష్టం వచ్చినట్టు పరిహాస్యం చేసేటువంటి రాజకీయ ప్రక్రియలు ఇరు రాష్ట్రాల్లో నెలకొన్నాయంటే అతిశయోక్తి కాదు. మిత్రులందరూ గమనించాలా, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు కేసీఆర్ గారితో కలవడం వల్ల, లేకపోతే ఆయన పార్టీకి సంబంధించినటువంటి కేసీఆర్ గారి పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది మిత్రులు ఎమ్మెల్యేలు మన రాష్ట్రంలో పర్యటన చేసి వర్గాల వారీగా మీటింగులు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఇవ్వడం వల్ల జనసేన పార్టీకి వచ్చేటువంటి ఓట్ బ్యాంక్ ఏమీ అది టిల్ట్ అవ్వదు, ద్రొల్లదు. Take my word. నేను ఎప్పుడు ఏదో లేనిటువంటి విషయాన్ని మీ ముందుకు తీసుకొచ్చి చూపించి మిమ్మల్ని అమాయకులు చేసే ప్రయత్నం అయితే నేను చేయను. నన్ను చాలామంది చాలా రకాలుగా పిచ్చోడు అంటారు, వీడికి ఏం తెలుసు మాట్లాడారు అంటారు. మన నేషనల్ డిబేట్కి వస్తే కేటీఆర్ గారు వచ్చి నీ చెవిలో చెప్పారు జగన్ గారికి మద్దతు ఇస్తారని నన్ను అపహాస్యం చేశారు. అవన్నీ చూస్తూ ఉన్నారు. నేనేం చెప్తానో తర్వాత పరిణామ క్రమంలో ఏం జరుగుతుందో మిత్రులందరూ చూస్తూ ఉన్నారు. ఇవాళ Pawan Kalyan గారు అనేటువంటి వ్యక్తి స్వచ్ఛందంగా చేస్తున్న ప్రయత్నాన్ని గమనించమని మన కార్యకర్తలు నేను కోరుకుంటున్నా. ఎవరు ఎవరితో పొత్తు పెట్టుకున్నా, ఎవరు అందలు ఎక్కడానికి ఎటువంటి ఆతృత కనబరుస్తున్నా సామాన్యులు పరిశీలిస్తున్నారు. నా మాట నమ్మండి, గ్రామ గ్రామాన వాడ వాడన సామాన్యులు పరిశీలిస్తున్నారు. అటువంటి పరిశీలిస్తున్న సామాన్యులకి మనం నిజమైన అండగా నిలబడగలుగుతాం, మనం రైతు పక్షపాతిగా వ్యవహరించగలుగుతాం, మనం కులమతాలకు అతీతంగా సంక్షేమాన్ని కాంక్షించగలుగుతాం అని చూపించగలిగితే ఇది Pawan Kalyan గారి చేతుల్లో ఉండదు. జనసేన కార్యకర్తల కింద మన భుజ స్కంధాల మీద మాత్రమే ఉంటుంది, మన భుజాల మీద మాత్రమే ఉంటుంది. మనం కొంత సాక్రిఫైస్ మోటోలో ఎదరికెళ్ళి ధైర్యంగా నిలబడి ప్రజల పక్షాన ఉంటే ప్రజలు ఇరు పార్టీలకి బుద్ధి చెప్పి థర్డ్ బెస్ట్ ఆల్టర్నేటివ్ కింద మనల్ని ఖచ్చితంగా ఎంచుకుంటారు. ఆ ఎంచుకోవడం ఎన్ని సీట్లకు పరిమితి చేస్తుంది, ఎంత అధికారాన్ని తెచ్చిపెడుతుంది అంటే ప్రస్తుతం నేను దాని గురించి మీకు వివరించలేను. ఎందుకంటే రాజకీయాలు నానాటికి మారుతాయి కాబట్టి నాకు ఇంకొక నెల టైం ఇస్తే జనసేన ఎగ్జాక్ట్లీ ఏ పొలిటికల్ పొజిషన్లో ఎక్కడ ఉంటుందో మీకు క్లియర్ పిక్చర్ ఇవ్వగలుగుతాను. కనుక మిత్రులు దయచేసి లేని ఆందోళనకి లోను కావద్దు. కేసీఆర్ గారితో కలవడం జగన్మోహన్ రెడ్డి గారు సెల్ఫ్ గోలు. ఆయన కలవకుండా ఉంటే నిజంగా కేజీఎఫ్ సినిమాలో హీరో మాదిరి ఆయనకి ఎలివేషన్ వచ్చింది. ఆయన కలిసి చారిత్రాత్మకమైన తప్పిదం చేశాడన్న సంగతి ఎప్పటికైనా పక్కన ఉన్నటువంటి పార్టీ పెద్దలు గత గడిచిన నలభై ఎనిమిది గంటలకైనా చెప్పడం జరిగింది. మీ అందరికీ నేను చెప్పేదల్లా ఏమంటే, జగన్మోహన్ రెడ్డి గారు కాపు రిజర్వేషన్ అంశంలో చూసినా, జగన్మోహన్ రెడ్డి గారు అంతకుముందు జరిగినటువంటి ఎన్నో సెల్ఫ్ గోల్ అంశాల్లో చూసినా, ఆయనకి ఏదో అందిపుచ్చుకోలేకపోతానేమో అన్న భయంలో తన ప్రయత్నాన్ని తను నమ్మకుండా ఆయన పక్క అంశాలను నమ్మి పక్క ద్రోవ పడుతూ ఉంటాడు. ఒక్కొక్కరి జాతకం అట్లే ఉంటుంది, మనం వాళ్ళని ఏమీ చేయలేం. It is utmost blunder mistake for Jaganmohan Reddy garu to get associated in the name of Federal Front with K C R and his associates. అందుకు నేను దయచేసి చెప్పేది ఏమంటే, మిత్రులు దీనికి ఏదో జరిగిపోతుంది, ఏదో అద్భుతాలు జరిగిపోతుందని ఏమనుకోవద్దు. ఎవరు సీఎం అయినా ప్రమాణ స్వీకారం అనేటువంటిది మాత్రమే హనీమూన్ పీరియడ్. దాని తర్వాత ప్రజలందరికీ జవాబుదారీగా వాళ్ళు చెప్పినటువంటి అల్లావుద్దీన్ అద్భుత దీపం కహానీ కథలో నిరూపించుకోవడానికి లిట్మస్ టెస్ట్కి లోనవుతారు. మిత్రులందరూ మిత్రులందరూ దయచేసి అర్థం చేసుకుని, కాస్త గొంతు బాగాలేదు, మరింత వివరణాత్మకంగా ఇది ఎందుకు ఒక తప్పుడు కలయిక అవుతుందో, ఎందుకు ఇది ఒక వైఫల్యం చెందబోయే కలయిక అవుతుందో మీకు చెప్తా. కేసీఆర్ గారు తెలంగాణలో విజయబావుట ఎగరేసి ఉండొచ్చు, ఆయన మద్దతు ఇవ్వడం వల్ల జగన్ గారి మైలేజ్ తగ్గుద్ది తప్ప పెరగదు. నేను పార్టీలకు అతీతంగా చెప్తున్నా. నా మాట వాళ్ళు విభేదించేటువంటి వైఎస్ఆర్సీపీ మిత్రులు సైతం ఒకరోజు నూటికి నూరు శాతం అంగీకరించి తీరుతారు. మీరు ఇది అర్థం చేసుకున్న రోజు మాత్రం అర్థం చేసుకుంటారని నేను కాంక్షిస్తూ, మన మిత్రులైతే మాత్రం ఏదో జరిగిపోతుందనేటువంటి అపోహ నుంచి మాత్రం దయచేసి బయటికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, జై జనసేన, జై భీమ్, జై హింద్.